నమస్కారం అండి, నా పేరు doctor D Srinivasarao, consultant neurologist, Medicover Hospital, Secunderabad. నరాల బలహీనత ఎందుకు వస్తుందని చాలామంది అడుగుతున్నారండి. నరాల బలహీనత గల కారణాలు చాలా ఉంటాయండి. నరాల బలహీనత అంటే యూజువల్గా పేషెంట్స్ సిమ్టమాటిక్గా మాకేమో చెప్తారంటే కాళ్ళు చేతులు కాళ్ళు తిమ్మిర్లు ఎక్కినట్టు కానీ, పాదాల్లో మంటలు రావడం కానీ, నమ్నెస్ అంటూ ఆ, వాళ్ళు ఆ, చెప్పడము, అలాగే సూదుపోటులాగా వాళ్ళు ఫీల్ అవ్వడము, ఇలాంటి సిమ్టమ్స్ అన్ని చెప్తుంటారు. సో ఇవన్నీ కూడా నరాల బలహీనతకే ఆ, లక్షణాలండి. ఈ లక్షణాలు ఉన్న పేషెంట్స్కి యూజువల్గా మనము చెప్పేది ఏంటంటే వాళ్ళకు ఏమైనా క్రానిక్ కోమార్బిడ్ ఇల్నెస్ ఉన్నాయని తెలుసుకోవాలండి. లైక్ షుగర్, బీపీ, థైరాయిడ్, లేక ఏది మెడికల్ ఏదైనా మెడికల్ ఆంకాలజీ డ్రగ్స్ వాడుతున్నారా, లేక ఏది ఇన్ఫ్లమేటరీ కండిషన్ సఫర్ అవుతున్నారా, లేక ఏదైనా వాళ్ళకు ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, లేక వాళ్ళకి ఏదైనా ట్యూమర్, లేక దానికి అనుబంధంగా ఏమైనా వచ్చే జబ్బులు ఉన్నాయా, సో ఇవన్నీ చూసుకుంటూ ఉంటామండి. సో ఈ నరాల బలహీనత గల కారణం చాలా వ్యాస్ట్గా ఉంటాయి కాబట్టి ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు పేషెంట్స్ నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ని సంప్రదించి ఈ నరాల బలహీనతకు సరైన వైద్యం చేసుకోవాలండి. ముఖ్యంగా ఈ మన భారతదేశంలో vitamin B twelve, vitamin D three అనేది చాలా తక్కువగా ఉండడం, లోపించడము, ఇదంతా చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం పేషెంట్స్లో. సో ఈ విటమిన్ బి ట్వెల్వ్ కరెక్షన్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ని కరెక్షన్ చేసుకోవడము, డి త్రీ కరెక్షన్ చేసుకున్న, అలాగే ఆ, మనకు ఈ ఇన్ఫెక్షన్స్ని, ఇన్ఫ్లమేషన్స్ని, ఈ పారానియోప్లాస్టిక్ సిండ్రోమ్స్, ఇలాంటివన్నీ కాల కారణాలని మనం చూసుకొని మందులు వాడి కంట్రోల్ చేసుకుంటే న్యూరాలజిస్ట్ పర్యవేక్షణలో ఈ నరాల బలహీనతకు తప్పకుండా వైద్యం ఉంటుందండి. సో నేను ఆ, మీకు అందరికీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా రాగానే ఇమీడియట్గా న్యూరాలజిస్ట్ సంప్రదించి ఈ వైద్యం చేసుకోవడం వల్ల మీరు మెరుగైన ఆరోగ్యాన్ని పొందవచ్చని నేను సలహా ఇస్తున్నానండి. ముఖ్యంగా ఈ నరాల బలహీనతని డయాగ్నోస్ చేయడానికండి నర్వ్ కండక్షన్ స్టడీ అనే ఒక ఇంపార్టెంట్ టెస్ట్ ఉంటుందండి. అది న్యూరాలజిస్ట్ దగ్గరనే అవైలబుల్ ఉంటుంది. ఈ నర్వ్ కండక్షన్ స్టడీ చేసినప్పుడు మనం చూసుకుంటాం ఏంటంటే ఆ నరాల బలహీనత గల కారణాలు ఏంటివని మనం విశ్లేషించుకోవచ్చు ఆ నర్వ్ కండక్షన్ స్టడీ ద్వారా. అలాగే ఈ నర్వ్ కండక్షన్ స్టడీ చేసిన తర్వాత కూడా కొన్నిసార్లు బయాప్సీ అనేది కూడా అవసరం పడుతుంది. అంటే అది నిర్ధారణ కొరకంటూ మనం బయాప్సీ చేస్తాం. అలాగే ఆ బయాప్సీ చేసిన తర్వాత దాని రిజల్ట్ని బట్టి కూడా వెదర్ ఇన్ఫ్లమేషనా, ఇన్ఫెక్టివా ఏంటని మనకు తెలుసుకొని దానికి సంబంధించి వైద్యం చేసుకుంటూ ఉంటాం. సో కాబట్టి ఈ నరాల బలహీనతకు చాలా వ్యాస్ట్ కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి కాజెస్ అవి ఒక్కొక్క స్టెప్ వైజ్ ఇవాల్యుయేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే మన ప్రొఫెషనల్గా వాళ్ళు ఏమైనా ఎక్స్పోజర్ అవుతున్నారా, లేక ఆంకాలజీ డ్రగ్స్ తీసుకుంటున్నారా, ఎనీ మెడిసిన్స్ వల్ల వస్తుందా, డయాబెటీస్ వల్ల వస్తుందా, లేక క్రానిక్ ఇల్నెసెస్ ఏమైనా ఉన్నాయా, సీకేడి, సిఎల్డి ఇలాంటి జబ్బులన్నీ మనం రూల్ అవుట్ చేసుకొని దానికి సంబంధించి కారణాలు ఏమైనా ఉన్నాయా అన్వేషించుకుంటూ మనం ఈ నరాల బలహీనతకు మనం వైద్యం చేసుకుంటూ ఉండాలండి.